ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చి మరి మా విలేజ్లోని రూట్ అయితే ఇలాగుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. వర్షాకాలం వస్తే మేము నడవడం కూడా అవ్వదు. అయితే బళ్ళు కూడా వెళ్ళదు ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి ఎలాగైతుంది మా విలేజ్లోని. ఎన్నిసార్లు మరి చెప్తున్నాం కానీ మరి రోడ్డు కావాలని. అయితే రోడ్డు కొంచెం చేశారు కానీ నీట్గా చేయట్లేదు. ఏ బండి కూడా రాదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. చూడండి, ఇలా ఉంటే ఏ బండి నడుస్తుందా? ఏ బండి కూడా ఇక్కడ వెళ్ళడానికి అవ్వదు. ఎంత గోతులు గోతులు అయిపోయినా చూడండి. చాలా డౌన్ ఉన్నది ఇక్కడ. చాలా కష్టం అన్నమాట ఇక్కడ. అయితే మరి ఇక్కడ చాలా కష్టం ఇది. ఈ డౌన్ని చాలా పెద్ద అప్పుగా ఉన్నది ఇక్కడి నుంచి. ఈ వీడియోలో అప్పు కన కనిపించవచ్చు కానీ ఇటుకేసి మరి చిన్న బాటలను కనబడుతుంది. అది బైకులు లాంటి చిన్న బండ్లు లాంటివి. మరి బైకులు మాత్రమే ఇక్కడ చాలా ఇబ్బంది పడిస్తున్నాం. అయితే బైక్ మనం డ్రైవింగ్ చేయలేకపోతే మరి తోసుకుంటూ దించుకొని రావాల్సింది. మరి కింద వచ్చేసి మరి పట్టుకెళ్తాం. చాలా కష్టం. నెగిటి మాకు మరి రాజకీయ నాయకులు మరి పట్టింపు చేసుకుని మాకు రోడ్డు చక్కగా తారు రోడ్డు చేయిస్తారని మరి మేమైతే మరి వీడియోలో చెప్పాలనేసి వీడియో చేస్తూ ఉన్నాను. చూడండి, అంటే బండరాయిలు గోతులు అయిపోతే మరి ఎక్కడ బండ్లు వస్తాయండి? ఇలా డైట్ ఏ బండి కూడా రాదు ఇలా డైట్. చూడండి, ఇలా మరి చాలా కష్టాలు ఇక్కడైతే. మరి బండి అయితే మరి బైక్ అయితే పాంతుకొని పోతుంది ఇక్కడ. చాలా కష్టం ఇక్కడ వెళ్ళడానికి. చిన్న బాటలాగా ఉన్నది, చాలా కష్టం అన్నమాట. చూడండి, ఇక్కడైతే మరి చిన్న బాట ఉంది, ఏది కూడా రాదు. పెద్ద పెద్ద బండరాయిలు అయితే మీద కసి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ రోడ్డు కొట్టినప్పుడు పది మీటర్లు వెడల్పున చేస్తే బాగుంటుంది. అయితే ఇక్కడ వచ్చేసి మూడు మీటర్లు వెడల్పు చేసారు. చేసినందుకు మరి రాయలు రాలిపోవడం జరిగింది మీద. చాలా కష్టం.
అయితే మేము ఇలా ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం మా విలేజ్లో. మరి తప్పకుండా మరి గవర్నమెంట్ వారు వీడియోస్ చూసి మరి మా బాధలు కష్టాలు చూసి మరి రోడ్డు చేయాలనేసి మేము అయితే కోరుతున్నాం మా బాధలు. చూడండి, ఇక్కడైతే చిన్న ప్లేస్ ఉంది, ఇంకా చూపిస్తానండి. ఇక్కడ చాలా కష్టం ఉంది, చూపిస్తాను. మేము చాలా కష్టపడుతున్నాం వెళ్ళడానికి. ఇదే మాకు ఎటుకసి కూడా రోడ్ లేదు కాబట్టి ఇదే రోడ్లో మేము వెళ్ళాలి. అన్ని దానికి చాలా కష్టం. చూడండి, చిన్న బాట తప్ప ఇక్కడైతే మూడు మూడు మీటర్లే ఉంటుంది. ఇక్కడైతే చిన్నది మూడు మీటర్లే. చాలా కష్టాలు, చాలా బాధలు పడుతున్నాం. ఇక్కడైతే మరి చాలా కష్టం అన్నమాట. ఇక్కడ ఏం ప్రాబ్లం అయినా మరి బైక్ కూడా మరి కిందకి వెళ్ళిపోతే మరి దొరకదు, ఆ బండి కూడా తీసుకోలేము. చూడండి ఫ్రెండ్స్, అయితే మరి పెద్ద బండ పడిపోయింది. ఇక్కడ చిన్నది ఉండడం పెట్టి ఇక్కడైతే మరి చిన్నది సక్ ఈ ఏమంటారు, ఈ చిన్న గట్ల నుండి ఇక్కడే మేమైతే ఇలాగా వెళ్తున్నాము. చూడండి, ఇదైతే మరి చాలా డౌన్. ఇటు వెళ్తే మరి మనమైతే ఇక కనిపించదు, అటు వెళ్తే కిందకి బండి దొరకదు, మనం కూడా దొరకం. ఇలాంటి చాలా కష్టపడుతున్నాం. మరి ఇక్కడ రోడ్ నడుమ అయితే చాలా బండ పడిపోయింది. చాలా కష్టపడుతున్నాం అన్నమాట ఇక్కడ అయితే. మరి ఏది కూడా రాదు. చూడండి, ఇక్కడ కూడా మరి రాళ్ళన్నీ పడిపోయి మీద మరి అయితే మీద నుంచి అవుట్ చేసినందుకు మరి రాలిపోయి రాళ్ళన్నీ. చిన్నదండి ఇక్కడ, ఏ బండి కూడా రావడానికి అవ్వదు. చాలా కష్టాలు పడుతున్నాం. చూడండి, ఇక్కడైతే మరి చాలా ఇలా చిన్నదైతే మేమైతే మరి అలా బండ్లు తోసుకుంటూ మరి కష్టపడి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే మరి తప్పకుండా మీరైతే మరి మొదటి నుంచి చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. Okay friends, bye.